అందరికీ శరణార్థి, నేను మీ soujanya. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లా ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. అలా పరిశుద్ధాం. ఇగో గిసొంటోళ్ళు చేసే కథలు చేయబట్టే గరీబ్ సరీబోళ్లకు ఎక్కలేని కోపం వచ్చి తిరగబడుడు మొదలు పెడతారు. మరి లేకపోతే ఎందుల్లా, పైసలున్నో నో తిరగా చూసుడు, పైసలు లేనోళ్ళు నో తిరగా చూసుడు. గా భగవంతుని ముందటనే భేదభావాలు చూపిస్తే ఎట్లా మరి? మీరే చెప్పుర్రి.
కొంచెము లేటుగా అయినా ఒక వీడియో సోషల్ మీడియాలో మస్తు వైరల్ అయితే అవుతుంది. ఆ బొంబాయిలో నిలబెట్టిన లాల్ బాగ్చా రాజా అనే గణపతి దేవుణ్ణి దర్శించడానికి రోజుకు కొన్ని వేల మంది భక్తులైతే వస్తుంటారు. ఇక దీంతో అక్కడి సెక్యూరిటీ సిబ్బంది కొంచెం దురుసుగానైతే ప్రవర్తిస్తారు. ఈడిదాకా కొంచెం పర్లేదు కానీ అందరినీ ఒక్క తీరు చూస్తూనే లేరు. సామాన్య జనాలను దేవుని దగ్గర ఒక్క సెకండ్ కూడా ఆగముందే దొబ్బేసుకుంటా విఐపీలను పైసలు ఉన్నోళ్ళను మాత్రం గంటల గంటలు ఆన్నే సెల్ఫీలు తీసుకుంటా ఉన్నా కానీ ఏం కూడా అంటలేరు. ఇక ఈ సంగతి అంతా ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండ్రు. ఇక ఈ వీడియో చూసిన వాళ్ళందరూ భగవంతుని దగ్గర గిట్లా ఉన్నోళ్ళను ఒక తీరు, లేనోళ్ళను ఒక తీరు చూసుడు కరెక్ట్ కాదని కామెంట్లు అయితే పెడుతున్నారు.
ఇయ్యాల రేపు చిన్న పిల్లగాళ్ళు తినాలన్నా తాగాలన్నా చదవాలన్నా ఏం చేయాలన్నా సెల్ ఫోన్ ఇత్తనే ఎత్తమని అంటారు. ఇక చిన్న పిల్లగాళ్ళకు అదొక వ్యసనం లెక్క మారిపోయింది. ఒక టీచర్ అమ్మ వాళ్ళ పిల్లగాళ్ళు ఫోన్ అడిగితే వాళ్ళని మనసు నొప్పియకుండా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి భయపెట్టించి వాళ్ళని ఇంకోసారి ఫోన్ ముట్టకుండా చేసింది. ఇక మరి ఆ టీచర్ అమ్మ ఏం చేసింది చూద్దాం పారి.
కొన్ని మంచి ముచ్చట్లు పిల్లగాళ్ళను బుదిరికిచ్చిన బతిమిలాడినా ఆఖరికి భయపెట్టినా కూడా అసలుకే ఇనరుల్లా. కొన్నిసార్లు ఇవన్నీ కాకుండా కొంచెం కొత్తగా ట్రిక్కులు చేస్తేనే నడుస్తుంది వాళ్ళ దగ్గర. గా ఉత్తరప్రదేశ్లోని ఒక పాఠశాలల టీచర్ అమ్మలు ఒక వినూత్న ఆలోచన అయితే చేసిండ్రు. ఫోను ఎక్కువ చూసుడు చేయబట్టి కళ్ళకెళ్ళి రక్తం కారుతుందని ఉత్తుతగానే ఫ్రాంక్ చేసి పిల్లగాళ్ళను మస్తు భయపెట్టి ఇక అసలుకే ఫోను ముట్టకుండానే వేసిండ్రు. గీ ముచ్చటైనాక గా చిన్న పిల్లగాళ్ళకు ఫోన్ ఇస్తే అసలుకే తీసుకునుడే లేదు. ఏ మాకు ఫోను అద్దంటే అద్దనుకుంటా ఫోన్ చూసుకుంటా ఏదో పామును కదా చూసినట్టే వేసుడు. మొత్తం మీద గీ టీచర్ అమలు చేసిన పనికి అందరూ మస్తు తారీఫ్ అయితే ఎత్తుండ్రాళ్ళను.
ఏదో చేద్దాం, ఇంకేదో సాధిద్దామని ముంగట పడి అవతలను ఎదిరించి మరి కొన్ని మొదలు పెట్టిన పనులు చేయబట్టి ఆఖరికి ఇబ్బందుల పాలయ్యేటట్టే ఉన్నాయి కదా. అగో గీ పిల్ల ఎవరి గురించి ఇట్లా మాట్లాడుతుంది అనుకుంటారా? ఇగో గీ ముచ్చట చూస్తే మీకే ఆ కథ ఏంది అని అర్థమవుతుంది. చూడుర్రి.
రాజకీయాలల్లా మనస్ఫూర్తిగా మంచి పని చేద్దామన్నా ఒక్కోసారి మనకే పెడైతుంది. రాష్ట్రంలో రేవంత్ సార్ చేస్తున్న పనులు చేయబట్టి దేశమంతటున్న కాంగ్రెస్ అధిష్టానానికి మస్తు ఇబ్బంది అవుతుందట. చెయ్యి గుర్తు జాతీయ రాజకీయాలకు మొత్తానికే పొంతన లేకుండా telangana లో రాజకీయాలు నడుచుడే ఇందుకు కారణమని అయితే తెలిసింది. దీంతో బీఆర్ఎస్ బీజేపీ నాయకులు నేరుగా రాహుల్ గాంధీని టార్గెట్ చేసుకొని విమర్శలైతే చేస్తున్నారు. ఈడ telangana సర్కారు ఏబట్టి జాతీయ నాయకత్వానికి కొత్త సిక్కులైతే వచ్చి పడుతున్నాయట. ఇక ముచ్చటేందంటే ప్రస్తుతము పార్టీ ఫిరాయింపులు ఇతర ముచ్చట్ల మీద కాంగ్రెస్ అధిష్టానం కొట్లాడుతుంటే telangana లో మాత్రం బీఆర్ఎస్ను ఖాళీ చేసే పనిలో సీఎం రేవంత్ సారు పైరవలు చేస్తాడు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తరువాయి పెట్టి పార్టీలో చేర్చుకుంటుండు. పార్టీ మారిన ఎమ్మెల్యేలను రాజీనామా చేసి చేర్చుకోవాలనే నిబంధన అయితే ఉన్నది. కానీ దానికి విరుద్ధంగా ఫిరాయింపులు చోటు చేసుకోవడంతో వీటిని ఎట్లా తిప్పికొట్టాలో అర్థం కాని పరిస్థితుల్లో అధిష్టానం అయితే ఉన్నది. గట్లనే బుల్డోజర్ రాజకీయాలపై ఆ పార్టీ అగ్రనేతలైన రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు పదే పదే మాట్లాడుతున్నారు. ఇక hyderabad లోనైతే హైడ్రా పేరుతో బుల్డోజర్లను, ప్రొక్లైన్లను పంపి అక్రమ నిర్మాణాలను కూలగట్టే పనిలో ఉన్నారు. అయితే ఇవి పేద మధ్యతరగతి నివాసాల మీద కూడా వెళ్లడంతో వారంతా దిక్కుతోచని పరిస్థితుల్లో అయితే పడిపోయినరు. ఇదే సమయంలో ప్రతిపక్షాలను టార్గెట్ చేస్తూ హైడ్రాని వాడుతున్నారని బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ నాయకులు అయితే విమర్శిస్తుండ్రు. ఇట్లా సెంట్రల్ ఉన్న కాంగ్రెస్కు వరుసగా ఎదురు దెబ్బలు అయితే తగులుతున్నాయి. పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు ఆదేశించడం, పిఏసీ చైర్మన్ పదవి వ్యవహారం రాష్ట్రంలో అగ్గినైతే రాజేసింది. ఇలా ఏ పార్టీకి మైలేజ్ వచ్చిన విషయం పక్కన పెడితే మొత్తానికి హార్ట్ ఆఫ్ the టాపిక్గా మాత్రం రేవంత్ నిర్ణయాలు ఉంటున్నాయని విశ్లేషకులు అయితే అంటున్నారు. మరి సీఎం రేవంత్ సారు గివన్నిటిని అధిగమిస్తాడా లేకపోతే ఏమన్నా ఇబ్బందులల్లా పడతాడా చూడాలి మరి.
రేవంత్ సర్కారు గింత కూడా వెనకడుగు వేయకుండా ఎక్కలేని కొత్త చట్టాలు పథకాలను ఏర్పాటు చేసుకుంటా ముంగటికైతే పోతుంది. ఆపరేషన్ హైడ్రా, ట్రాన్స్జెండర్లు, హోంగార్డులు, కొత్త కూపన్ కారట, ఇంటర్ బోర్డు రద్దు గిట్లనే ఒకటెనుకొకటి ప్రకటించి పాటించే ప్రయత్నం అయితే చేస్తుంది. గట్లనే పాత వాహనాలకు కూడా సర్కారు ఒక కొత్త నిర్ణయం తీసుకున్నది. గదేందో అరుచుకుందాం పార్రి.
రోడ్ల మీద ఎక్కువ రోజులు నడి.
సూచిరి గదుల r telugu mucchatlu ఎట్లున్నాయి? మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండురే మన r telugu. శనార్థి.